ఇది విజయవాడ దుర్గాపురంలోని శ్రీ వెంకటేశ్వరరావు నగరపాలక సంస్థ ప్రాథమిక పాఠశాలలో నాడు-నేడు పనుల పురోగతి. నాటి సీఎం జగన్ చెప్పిన గొప్పలన్నీ ఇక్కడ పునాదుల్లోనే ఆగిపోయాయి. కొన్ని భవనాల స్లాబులు పూర్తయినా కొన్ని అసలు నిర్మాణమే ప్రారంభం కాలేదు. మొత్తంగా ఇక్కడ నాడు-నేడు పనులు అసంపూర్ణంగా వెక్కిరిస్తున్నాయి. విజయవాడ మొగల్రాజపురంలోని బోయపాటి శివరామకృష్ణయ్య నగరపాలక ఉన్నత పాఠశాల పరిస్థితి ఇంతే. ఇక్కడ నాడు-నేడు పనులు విద్యార్థుల పాలిట ప్రమాదంలా పరిణమించాయి. ప్రచార ఆర్భాటంతో గుంతలు తీసి నిర్మాణాలు చేపట్టకుండా వదిలేశారు. పటమటలంక ప్రాంతంలోని వల్లూరు సరోజినీదేవి పాఠశాలలో నాడు-నేడు పనులు అటూ ఇటూ కాకుండా పోయాయి. తరగతి గదుల్లోని బెంచీల్ని బయటపడేసి చేపట్టిన పనులు కొలిక్కి రాకపోవడంతో విద్యార్థులకు ఇబ్బందిగా మారింది. ఇలా వైకాపా ప్రభుత్వం నాడు-నేడు పనుల్లో చేసిన జాప్యానికి విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు. 3 విడతల్లో అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక సదుపాయాలు కల్పిస్తామంటూ ఊదరగొట్టిన జగన్ కనీసం రెండో విడత పనులు పూర్తి చేయకుండా మధ్యలోనే వదిలేశారు.
ఇది ఏ టైంలో పిల్లల మీద పడిపోద్దో, ఏ టైంలో ఇదవుద్దో అని చెప్పి పిల్లలు కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు. అట్లాగే పిల్లల తల్లిదండ్రులు కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు. అట్లాగే ఇక్కడ ఉన్న టీచర్లు కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు. ఈ కాంట్రాక్టర్లు కూడా అడిగితే మాకు బిల్లులు అవ్వట్లేదని చెప్పి ఆ కాంట్రాక్టర్లు కూడా ఇక్కడ పనులు ఆపడం జరిగిపోయింది.
జగన్మోహన్ రెడ్డి గారు, ఒకసారి ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద మీరు ప్రయోగించినటువంటి నాడు-నేడు స్కూళ్ళ పరిస్థితి చూడండి. ఈరోజు పిల్లలు, విద్యార్థులు, టీచర్లు ఎంత దారుణమైన పరిస్థితుల్లో భయపడుతున్నారో మీకే అర్థమవుతుంది. ఇప్పుడు ఉన్నటువంటి నాడు-నేడు స్కూళ్ళన్నీ పూర్తి చేయాలంటే కనీసం ఇప్పుడు వచ్చిన కొత్త ప్రభుత్వానికి 250 నుంచి 300 కోట్ల రూపాయలు ఖర్చు అయ్యే పని అవసరం ఉంది.
1500 మంది విద్యార్థులుండే విజయవాడ సత్యనారాయణపురంలోని ఏకేటీపీ మున్సిపల్ పాఠశాలలో అదనపు తరగతి గదుల నిర్మాణం పూర్తికాక వరండాలో తరగతులు చెప్తున్నారు. చెట్ల కింద కూర్చొని మధ్యాహ్న భోజనం తింటున్నారు. ఇక్కడ నాడు-నేడు పనులకు 2,04,00,000 కేటాయించినా 1,10,00,000 మాత్రమే బిల్లులు మంజూరు చేశారు. మిగతా నిధులు ఇవ్వకపోవడంతో ఏడాది కాలంగా పనులు ఆగిపోయాయి.
పాత రూమ్లోనే కూర్చుంటున్నారండి ప్రస్తుతానికి. ఇంకా కొంతమంది అవకాశం లేని వాళ్ళు అప్పుడప్పుడు కాస్త బయట కూర్చునే అవకాశం కూడా ఉంటుంది. ఆ పక్కన కింద పోసారు చూడండి, ఆ చప్టాలా చేశారు, అక్కడ కూర్చుంటూ ఉంటారు. ముఖ్యంగా భోజనం చేయడానికి పిల్లలకి వస్తలేదండి ఇక్కడ. మీరు మన 15 లక్షలు ఖర్చు పెట్టి ఉంటే తర్వాత ఫండ్ కూడా వచ్చేదండి. ఆ 15 లక్షలు ఖర్చు పెట్టకుండా ఆపేశారు కదా, దాంతో మిగతా ఫండింగ్ అయిపోయింది. ఈ లోపల గవర్నమెంట్ మారిందండి.
రూమ్స్ కంప్లీట్ అయితే కనుక పిల్లలందరికీ బాగుంటుంది. ఇంకా ఎక్స్ట్రా స్ట్రెంత్ కూడా జాయిన్ చేసుకుంటే బాగుంటుంది. పని చేసేవాడికి పని చేసే డబ్బులు ఇస్తే కదా సార్ వాడు పని చేస్తాడు. వాడు డబ్బులు వేసుకోకపోతే పని చేయడు కదా సార్. ఇది అందుబాటులోకి వస్తే కనుక సత్యనాపురం కానీ గాంధీనగర్ కానీ సరౌండింగ్స్ ఉన్న పిల్లలకి ఇంకొంత ఒక 500 1000 మందికి రూమ్స్ అందుబాటులోకి వస్తాయి. పిల్లలు చక్కగా చదువుకుంటారు.
ఒక క్లాసులో నాకు తెలిసి 35-40 మంది ఉండొచ్చండి. ఇప్పుడు 60-70 మంది దాకా కూడా ఉంటున్నారు పిల్లలు. అంతమంది పిల్లల మీద ఆ సారు ఏమన్నా లెక్చర్ ఇచ్చిన ఏమన్నా పాఠాలు చెప్పినా కానీ ఎవరో ఎదరున్న నలుగురు ఐదుగురు వింటారు. కానీ అంతమంది వినాలంటే కొంతమందికి రావట్లేదు, కొంతమంది హోంవర్క్ కూడా చేయలేని పరిస్థితిలో ఉన్నారు. సార్ ఏం చెప్పాడో తెలియక పిల్లలు అల్లరి చేయటం.
2021 ఆగస్టు 16నే ప్రారంభమైన నాడు-నేడు రెండో విడత పనులను గత ప్రభుత్వం రెండున్నరేళ్లకు పైగా సాగతీసి మధ్యలో వదిలేసింది. తరగతి గదులు, మరుగుదొడ్లు, వంటగదుల నిర్మాణాలు అర్ధాంతరంగా నిలిచిపోయాయి. గత ప్రభుత్వం 1000 కోట్ల రూపాయల వరకు బిల్లులు పెండింగ్లో పెట్టింది. సామగ్రి సరఫరా చేసిన గుత్తేదారులకు 230 కోట్ల వరకు చెల్లించాల్సి ఉంది. రాష్ట్రవ్యాప్తంగా 8,000కు పైగా తరగతి గదులు అసంపూర్తిగా ఉన్నాయి. కొన్ని చోట్ల మరుగుదొడ్లు పూర్తయినా తలుపులు పెట్టకపోవడంతో వాటిని వినియోగించుకోలేని పరిస్థితి. కొన్ని చోట్ల బడుల్లో నిధులున్నా సిమెంటు కొరత నెలకొంది. పిల్లలకు శుద్ధ జలాలు అందించే ఆర్వో ప్లాంట్ల సరఫరాను గుత్తేదారులు ఆపేశారు. బడులకు రంగులు వేయడాన్ని మధ్యలోనే వదిలేశారు. స్లాబుల మరమ్మతుల పనులు అసంపూర్తిగా ఉన్నాయి. ఈ పెండింగ్ పనులు పూర్తి చేయడం కొత్త ప్రభుత్వానికి సవాల్గా మారింది. పూర్తయిన పనుల్లోనూ అక్రమాలు చోటు చేసుకున్నాయి. మొదటి విడతలో సరఫరా చేసిన ఆర్ఓ ప్లాంట్లు 3 ఏళ్ల గ్యారంటీ ఉన్నా బిగించిన 6 నెలలకే సమస్యలు ఏర్పడ్డాయి. ప్రధానోపాధ్యాయులు ఆన్లైన్లో ఫిర్యాదులు చేస్తున్నా పట్టించుకోవడం లేదు. సీలింగ్ ఫ్యాన్లలోనూ నాణ్యత లోపించింది. గుత్తేదారుకు జరిమానా విధించాలని ఉన్నతస్థాయి కమిటీ సిఫారసు చేసినా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు.